బాహుబలి, కల్కి సినిమాలతో అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి సంపాదించిన నటుడు ప్రభాస్ గారు. ఆయన అసలు పేరు ఉప్పలపాటి ప్రభాస్ రాజు గారు. పశ్చిమ గోదావరి జిల్లాలో మొగల్తూరులో ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు, శివకుమారి గారి దంపతులకు 1979 అక్టోబర్ 23న ప్రభాస్ గారు జన్మించారు. నటుడు కృష్ణంరాజు గారు ఆయనకు పెదనాన్న అవుతారు. ఈశ్వర్ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు ప్రభాస్ గారు. వర్షం చిత్రంతో మొదటి విజయాన్ని అందుకున్నారు. ఛత్రపతి మూవీతో టాప్ హీరోగా నిలిచారు. డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి లాంటి చిత్రాలతో అమ్మాయిలకు హాట్ ఫేవరెట్ హీరోగా మారిపోయారు. ఇక సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ తదితర భిన్నమైన సినిమాలతో అభిమానులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు ప్రభాస్ గారు. సలార్ పార్ట్ 1తో గత ఏడాది అందరినీ ఆకట్టుకున్నారు. కల్కి second part, Spirit, Raja Saab, Salaar part 2 సినిమాల లైనప్తో బిజీగా ఉన్నారు ప్రభాస్ గారు. ప్రభాస్ గారి అసలు పేరు ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ ప్రభాస్ రాజు. ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు, శివకుమారి గారి దంపతులకు 1979 అక్టోబర్ 23వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరులో ప్రభాస్ గారు జన్మించారు. ప్రభాస్ గారుకు సోదరుడు ప్రబోధ్ గారు, చెల్లెలు ప్రగతి గారు ఉన్నారు. దిగ్గజ నటుడు కృష్ణంరాజు గారు ప్రభాస్ గారికి పెదనాన్న అవుతారు. గోపీచంద్ గారు, అల్లు అర్జున్ గారు, రానా దగ్గుబాటి గారు, మంచు మనోజ్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు తదితరులు ప్రభాస్ గారికి మంచి స్నేహితులు. ప్రభాస్ గారు తన ప్రాథమిక విద్యను భీమవరంలోని డిఎన్ఆర్ స్కూల్లో పూర్తి చేశారు. బీటెక్ హైదరాబాద్లో పూర్తి చేశారు. మిర్చి చిత్రానికి గాను ప్రభాస్ గారు నంది అవార్డు వచ్చింది. ప్రభాస్ గారు అభిమానుల్లో విపరీతమైన క్రేజ్ ఉన్నప్పటికీ ఇంట్రోవర్ట్ అనే ముద్ర ఉంది. సినిమా వేడుకల్లో ఆయన పెద్దగా కనిపించరు. బయట కూడా ఎక్కువగా పార్టీలకు వెళ్లరు. సెట్స్లో అందరితో కలిసి ఉంటారు. ప్రతిరోజు సెట్స్లో అందరికీ ప్రేమగా భోజనాన్ని వడ్డిస్తారట. ఇంటి నుంచే భోజనాన్ని తెప్పించి సినిమా టీంకి వడ్డిస్తూ ఉంటారు. ప్రభాస్ గారు ఆతిథ్యం గురించి నటీనటులు గొప్పగా చెప్తూ ఉంటారు. ప్రభాస్ గారు ప్రేమతో కాకుండా భోజనం పెట్టి చంపేస్తుంటారు. ఆయన మన వద్ద ఉన్నప్పుడు డైటింగులు చేయలేమని ఓ ఆర్మీకి పెట్టాల్సినంత ఫుడ్ని సెట్స్కు తీసుకొస్తూ ఉంటారని బాలీవుడ్ నటులు సైతం గతంలో చెప్పారు. దర్శకధీరుడు రాజమౌళి గారికి తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసే సత్తా, విజన్ ఉన్నాయి. కానీ అందుకు తగ్గ కటౌట్ కావాలిగా. ఆ కటౌట్ పేరే ప్రభాస్ గారు. వీరిద్దరూ కలిసి వెండితెరపై అద్భుత దృశ్య కావ్యాన్ని ఆవిష్కరించారు. బాహుబలితో తెలుగు సినిమా గొప్పతనాన్ని దశ దిశలా విస్తరించారు. నిజంగా మాట్లాడాలంటే ప్రభాస్ గారును హేట్ చేసే వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కనిపించరు. అందరి హీరోల అభిమానులు ప్రభాస్ గారికి అభిమానులే. ప్రభాస్ గారి మనసు వెన్న. అందుకే ఆయన సెట్ అసిస్టెంట్ నుండి ఇండియా టాప్ డైరెక్టర్ వరకు అందరినీ డార్లింగ్ అని పిలుస్తారు. తిరిగి ప్రభాస్ గారును కూడా అందరూ డార్లింగ్ అనే సంబోధిస్తారు. ఇప్పుడు ఈ హీరో తెలుగువాడు కాదు, భారతీయుడు. అవును, ప్రభాస్ గారు మన తెలుగువాడని మనకు గర్వం ఉన్నా అన్ని రాష్ట్రాల సినీ ప్రేక్షకులకు ఆయన ఐకాన్గా మారిపోయారు. బాహుబలి సిరీస్తో భారతీయ సినీ ప్రేమికుల హృదయాల్లో చెరిగిపోని ముద్ర వేసుకున్నారు. సాహో ప్రభాస్ గారు అంటూ మన్ననలు అందుకుంటున్నారు. ప్రభాస్ గారుకు ఉన్న రెబల్ బ్యాక్గ్రౌండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? కానీ బేస్మెంట్ స్ట్రాంగ్గా వేసుకుని స్వశక్తితో ఎదిగారు. కింద పడ్డారు, లేచారు. ఏ అవకాశాన్ని కూడా వృధా చేయలేదు. ప్రతి సినిమా కోసం 100% ఎఫర్ట్స్ పెట్టారు. బయట కాస్త లేజీ అని పేరున్న ప్రభాస్ గారు సెట్లో లైట్ వేస్తే చెలరేగిపోతారని ఇండస్ట్రీ టాక్. ఇక ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోకుండా ఎప్పటికప్పుడు తనని తాను కొత్తగా ఆవిష్కరించుకుంటూ విభిన్న ప్రయత్నాలు చేశారు ప్రభాస్ గారు. కొత్త దర్శకులకు కూడా అవకాశాలు ఇచ్చారు. అందుకే ఆయనకి రికార్డులు, రివార్డులు దాసోహమయ్యాయి. ఇప్పుడు ట్రేడ్ పండితులు మాట్లాడే మాట అందరికీ గుర్తే. నాన్ బాహుబలి రికార్డ్స్ ఆ సినిమాతో పెట్టుకుని ముందుకు వెళ్లడం కష్టం కాబట్టి నాన్ బాహుబలి రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటారు. ఈ చిత్రంతో ప్రభాస్ గారి మార్కెట్ రేంజ్ అమాంతం పెరిగిపోయిన విషయం తెలిసిందే. ఒకప్పుడు టాలీవుడ్ 100 కలెక్ట్ చేస్తే అది పెద్ద విషయంగా మాట్లాడుకునేవారు. కానీ ప్రభాస్ గారు 3 అంకెల మార్క్ పక్కన పెట్టేసి 4 అంకెల మార్కును లైమ్ టైంలోకి తీసుకొచ్చారు. దాదాపుగా 1500 కోట్ల కలెక్షన్తో ప్రపంచాన్ని అబ్బురపరిచారు. కెరీర్ పీక్లో ఉన్న సమయంలోనే కేవలం ఒక్క సినిమా కోసం 5 ఏళ్లు ఇచ్చి పెద్ద సాహసమే చేశారు ప్రభాస్ గారు. తిరిగి అంతే స్థాయిలో ప్రతిఫలాన్ని సైతం అందుకున్నారు. అందుకే కేవలం మాహిష్మతి రాజ్యమే కాదు, యావత్ ప్రపంచం జయహో బాహుబలి అంటూ నినదించింది. ఈశ్వర్ అనే సినిమాతో 2002లో చిత్రసీమలోకి ప్రవేశించారు ప్రభాస్ గారు. వచ్చి రావడంతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించారు. కృష్ణంరాజు గారి తమ్ముడు కొడుకు అట, ఒడ్డు పొడవు బాగున్నాడు, బాగా నటిస్తున్నాడు అని చర్చించుకున్నారు సినీ జనాలు. అక్కడి నుండి ఒక్కో అడుగు వేసుకుంటూ విజయాలు అందుకుంటూ తనని తాను మలుచుకుంటూ టాప్ హీరోగా ఎదిగారు. ఈశ్వర్, రాఘవేంద్ర సినిమా ఫలితాలు ఎలా ఉన్నా నటుడిగా ప్రభాస్ గారి పరిణితి చెందడానికి ఉపయోగపడ్డాయి. వర్షం సినిమా ప్రభాస్ గారు బాక్సాఫీస్ స్టామినా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ చిత్రంలో ప్రభాస్ గారి బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీ, ఫైట్స్కు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఆ తర్వాత బి గోపాల్ గారి దర్శకత్వంలో వచ్చిన అడవి రాముడు, క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ గారు తీసిన చక్రం సినిమాలు నిరాశపరిచినప్పటికీ ప్రభాస్ గారికి ఇంకాస్త ఎక్స్పీరియన్స్ మాత్రమే ఇవ్వగలిగాయి. ఈ సమయంలో వచ్చింది ఛత్రపతి. రికార్డులు దుమ్ము దులిపింది. రాజమౌళి గారు, ప్రభాస్ గారు కలిస్తే బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విధ్వంసం జరుగుతుందో కళ్లకు కట్టినట్టు చూపించింది. ప్రభాస్ గారి కటౌట్కు జక్కన్న గారి మార్క్ ఎమోషన్స్ తోడవడంతో ప్రేక్షకులు థ్రిల్ ఫీల్ అయ్యారు. ప్రభాస్ గారికి డైహార్డ్ ఫ్యాన్స్ ఈ సినిమాతో పెరిగిపోయారు. కేవలం కోట్లతో తెరకెక్కిన ఛత్రపతి 22 కోట్లు కలెక్ట్ చేసి ప్రొడ్యూసర్లకు కాసుల వర్షం కురిపించింది. ఆ తర్వాత వచ్చిన పౌర్ణమి, మున్నా పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. ఇక daring and dashing director Puri Jagannadh గారి దర్శకత్వంలో వచ్చిన బుజ్జిగాడుతో మరో డీసెంట్ హిట్ అందుకున్నారు ప్రభాస్ గారు. ఆ సినిమాతో ప్రభాస్ గారి బాడీ లాంగ్వేజ్, డిక్షన్ కొత్తగా కనిపించింది. ఈ క్రమంలో వచ్చిన బిల్లా ప్రభాస్ గారి మేనరిజమ్స్ మరింత షోకేస్ చేసే స్కోప్ వచ్చింది. ప్రభాస్ గారు ఫస్ట్ టైం డ్యూయల్ రోల్లో నటించిన ఈ సినిమా కూడా ఇదే కావడం విశేషం. ఈ క్రమంలో మళ్ళీ పూరి గారితో చేసిన ఏక్ నిరంజన్ ఓ మాదిరిగా ఆడింది.
ఆ తర్వాత వచ్చిందండి అసలైన సినిమా డార్లింగ్. ప్రభాస్ గారి కెరీర్లోనే అవుట్ అండ్ అవుట్ లైవ్లీ మూవీగా దీన్ని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ కూడా ప్రభాస్ గారి స్థాయిని మరింత పెంచింది. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో అదరగొట్టిన ప్రభాస్ గారు జోరుకు రెబల్ అడ్డుకట్ట వేసింది. ఆ క్రమంలోనే సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు కొరటాల శివ గారు. రైటర్గా ఉన్న ఆయన దర్శకుడిగా మారి మిర్చి తెరకెక్కించారు. ఆ సినిమా ఘన విజయం అని చెప్పడానికి మనమందరం సాక్షులమే కదా. ఆ తర్వాత వచ్చిన బాహుబలి ప్రకంపనల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఈ మూవీ అనంతరం అనేక బాలీవుడ్ ఆఫర్స్ వచ్చినప్పటికీ ప్రభాస్ గారు అటువైపు అడుగులు వేయలేదు. తన కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కుర్ర డైరెక్టర్ సుజిత్ గారికి ఛాన్స్ ఇచ్చి సాహో అనే పాన్ ఇండియా మూవీలో నటించారు. కానీ సినిమాకు అనుకున్న ఫలితం దక్కలేదు. కానీ ఇక్కడి నుంచి బాహుబలి అనంతరం ప్రభాస్ గారు చేసే ప్రతి మూవీ పాన్ ఇండియా చిత్రంగా మారిపోయింది. హీరోగా భారతదేశంలో పతాక స్థాయికి వెళ్ళినా కూడా ప్రభాస్ గారిలో కొంచెం కూడా గర్వం, అహం కనిపించవు. ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్గా కనిపిస్తారు. విజయాలకు పొంగిపోరు, అపజయాలకు కుంగిపోరు. లైఫ్ను కింగ్ సైజ్లా గడిపేస్తారు. పైకి గంభీరంగా కనిపిస్తారు కానీ మనసు మాత్రం వెన్న. తనను ప్రాణంలా ఆరాధిస్తున్న అభిమానుల కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. ఎన్ని క్వాలిటీస్ ఉన్న వ్యక్తి పాన్ ఇండియా హీరోగా ఎందుకు మిగిలిపోతారు చెప్పండి? ఆయన కోసం ప్రజెంట్ యూనివర్సల్ హీరో అనే ట్యాగ్ ఎదురు చూస్తుంది. మీ పెళ్ళెప్పుడు? ప్రభాస్ గారు ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా ఈ ప్రశ్న అడగకుండా యాంకర్లు ఉండరు. ప్రభాస్ గారి ఏజ్ ఇప్పుడు 41. అందుకే జనాలకు ఆయన పెళ్లిపై అమితాసక్తి. తనను ఈ ప్రశ్న ఎప్పుడు అడిగితే ఆయన ఎప్పుడు అవుతుంది అని సమాధానం దాటవేస్తారు ప్రభాస్ గారు. ప్రభాస్ గారు పెళ్లిపై, రిలేషన్షిప్స్పై చాలా రూమర్స్ వచ్చాయి. కానీ వాటిని ఎప్పుడూ లైట్ తీసుకుంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు ఈ టాలీవుడ్ కింగ్. ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. టాలీవుడ్ సినిమా వస్తుందంటే బాలీవుడ్ బడా స్టార్స్ సైతం సినిమాలు వాయిదా వేసుకునే రోజులొచ్చాయి. ఈశ్వర్ సినిమాతో తెరంగేట్రం చేసిన ప్రభాస్ గారు ఆ తర్వాత Varsham, Chatrapathi, Billa, Darling, Mister Perfect, Mirchi, Baahubali వంటి సినిమాల్లో నటించి తనకంటూ తెలుగు సినీ పరిశ్రమలో ఒక స్థానం ఏర్పరచుకున్నారు. ప్రభాస్ గారి తండ్రి ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు తెలుగు సినిమా నిర్మాత. 2002లో ఈశ్వర్ సినిమాతో ప్రభాస్ గారు తెరంగేట్రం చేశారు. ఈ సినిమా నటుడు విజయ్ కుమార్ గారు, మంజుల గారి దంపతుల కుమార్తె శ్రీదేవి గారికి కూడా తెలుగులో ఇది తొలి సినిమా. ఈ సినిమా విజయం సాధించిన ఆ తర్వాత 2003లో విడుదలైన రాఘవేంద్ర సినిమా పరాజయం పాలైంది. 2004లో త్రిష గారి సరసన నటించిన వర్షం సినిమా ప్రభాస్ గారికి మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించింది. ఆ తర్వాత ప్రభాస్ గారు అడవి రాముడు, చక్రం సినిమాల్లో నటించారు. ఈ సినిమాల ద్వారా ప్రభాస్ గారికి నటుడిగా మంచి గుర్తింపు లభించిన పరాజయం పాలయ్యాయి. 2005లో ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో ప్రభాస్ గారు శ్రియా గారు సరసన ఛత్రపతి సినిమాలో నటించారు. ఈ సినిమా భారీ విజయాన్ని సాధించి ప్రభాస్ గారును తెలుగులో ఒక నటుడిగా నిలబెట్టింది. కానీ ఆ తర్వాత విడుదలైన పౌర్ణమి, యోగి సినిమాలు పరాజయం పొందాయి.
ఆ తర్వాత ప్రభాస్ గారు ఇలియానా గారి సరసన పైడిపల్లి వంశీ గారి దర్శకత్వంలో మున్నా సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని అందుకుంది. 2008లో పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో త్రిష గారి సరసన తన కెరియర్లో రెండోసారి బుజ్జిగాడు సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా విజయం సాధించింది. 2009లో మెహర్ రమేష్ గారి దర్శకత్వంలో అనుష్క గారు నమితల సరసన బిల్లా సినిమాలో నటించారు. ఇక క్రూరమైన డాన్ మరియు అతనిలాగే ఉండే ఒక చిల్లర దొంగ పాత్రల్లో ప్రభాస్ నటించారు. ఈ సినిమా తనకు గుర్తింపునిచ్చిన సినిమా ఓ మాస్తరుగా ఆడింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో విడుదలైన ఏక్ నిరంజన్ పరాజయం పాలైంది. 2010లో ఏ కరుణాకరన్ గారి దర్శకత్వంలో కాజల్ అగర్వాల్ గారి సరసన డార్లింగ్ సినిమాతో నటించారు. తొలిసారిగా ఒక క్లాస్ రోల్లో నటించిన ప్రభాస్ గారు ఈ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు. 2011లో మళ్ళీ కాజల్ అగర్వాల్ గారితో కలిసి దశరథ్ గారి దర్శకత్వంలో మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో నటించారు ప్రభాస్ గారు. కుటుంబ విలువల నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా తాప్సీ గారు మరో కథానాయిక. ఈ సినిమా డార్లింగ్ కంటే పెద్ద విజయాన్ని నమోదు చేసుకుంది. 2012లో రాఘవ లారెన్స్ గారి దర్శకత్వంలో తమన్నా గారు, దీక్షా సేత్ గారి దర్శకత్వంలో రెబల్ సినిమాలో నటించారు ప్రభాస్ గారు. ఈ సినిమా కథ బాగున్నప్పటికీ పరాజయం పాలైంది. 2013లో రచయిత కొరటాల శివగారి దర్శకత్వంలో మిర్చి సినిమాలో నటించారు. ఈ సినిమాలో అనుష్క గారు, రిచా గంగోపాధ్యాయ్ గారు కథానాయకులు. ఈ సినిమా భారీ విజయాన్ని నమోదు చేసుకోవడంతో పాటు ప్రభాస్ గారును ఒక కొత్తగా చూపించడం జరిగింది. ప్రభాస్ గారి రాజమౌళి గారి దర్శకత్వంలో అనుష్క గారు రానా దగ్గుబాటి గారితో కలిసి బాహుబలి సినిమాలో నటించారు. ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కింది. అందులో మొదటి భాగం బాహుబలి the beginning Telugu, Tamil, Malayala, Hindi భాషలో జూలై 10న భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదలైన భారత చలనచిత్ర రంగంలో ఇంతవరకు నమోదు చేయని కలెక్షన్లు వసూలు చేసి అఖండ విజయం సాధించింది. రెండవ భాగం పనులు పూర్తి చేసుకుని 2017 ఏప్రిల్ 28న విడుదలై ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లు రాబట్టింది. బాహుబలి 2 సినిమా భారతీయ సినిమా చరిత్రలో మొదటి 1000 కోట్లు దాటిన చిత్రం. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు 2000 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాతో ప్రభాస్ గారు అంతర్జాతీయంగా పేరు సంపాదించారు. ప్రభాస్ గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. 2002లో ఈశ్వర్, 2003లో రాఘవేంద్ర, 2004లో వర్షం, అడవి రాముడు, 2005లో చక్రం ఛత్రపతి, 2006 పౌర్ణమి, 2007 యోగి, 2007 మున్నా, 2008 బుజ్జిగాడు, 2009 బిల్లా, ఏక్ నిరంజన్, 2010 డార్లింగ్, 2011 మిస్టర్ పర్ఫెక్ట్, 2012 రెబల్, 2013 మిర్చి, 2015 బాహుబలి the beginning, 2017 Baahubali 2 the conclusion, 2019 Saaho, 2022 Radhe Shyam, 2023 Adipurush Salaar, 2024 కల్కి 2898 AD Kannappa.
2025 The Raja Saab, Spirit, Salaar Part 2, Shauryanga Parvam. ఇప్పుడు ప్రభాస్ గారికి అందుకున్న అవార్డులు మరియు పురస్కారాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. 2004 సంతోషం ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ యువ నటుడు, చిత్రం వర్షం. 2004 దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ నటుడు, చిత్రం వర్షం. 2005 దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ నటుడు, చిత్రం ఛత్రపతి. 2009 దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ నటుడు ఏక్ నిరంజన్. 2010 సినిమా అవార్డ్స్ ఉత్తమ నటుడు జ్యూరీ, చిత్రం డార్లింగ్. 2011 దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ నటుడు, చిత్రం మిస్టర్ పర్ఫెక్ట్. 2012 దక్షిణ భారత అంతర్జాతీయ సినిమా అవార్డ్స్ ఉత్తమ నటుడు, చిత్రం మిస్టర్ పర్ఫెక్ట్. 2013 నంది పురస్కారం. 2013 నంది పురస్కారాలు ఉత్తమ నటుడు, చిత్రం మిర్చి.